మన నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ మన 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 గౌరవ శాసనసభ్యులు గారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులందరూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మన ఇప్పుడు ఇప్పుడు దయచేసి అందరూ కూడా లేచి నిలబడ్డట్లయితే జయహో జయహో జాతీయ గీతాతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబడుతుంది.
హలో హలో.
కాబట్టి.
ఆరో వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో ఏర్పడ్డ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం ఈరోజు నాలుగు నూతన సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతుందని మీ అందరికీ తెలియజేయడానికి సంతోషపడుతున్నాను. మీ రేవంత్ అన్నగా మీ ఆశీర్వాదం తీసుకొని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదమూడు నెలలు పూర్తి చేసుకున్న సందర్భంలో ప్రజలకిచ్చిన గ్యారంటీలను ఒకటొకటిగా అమలు చేస్తూ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలను ఈరోజు ప్రారంభించుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమం కోసం ప్రజాపాలనలో నిరంతరం శ్రమిస్తూ, ప్రజలతో మమేకమవుతూ, ప్రజా పరిపాలన అందిస్తూ, ఈరోజు దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, అదేవిధంగా బలహీన వర్గాలు, మైనారిటీలు, మహిళలు, నిరుపేదలందరినీ కూడా ఆదుకోవాలన్న లక్ష్యంతో.
మంత్రి ముఖ్యమంత్రి గారు కూడా వారి సందేశాన్ని వినిపించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వకుండా బీదలందరినీ కూడా ఇబ్బంది గురి చేసింది. వాళ్ళ అందరికీ కూడా ఈరోజు అర్హులైన వారందరికీ కూడా రేషన్ కార్డు ఇవ్వాలి అనే ఆలోచనతో ఆ కార్యక్రమానికి కూడా ఈరోజు శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. అదేవిధంగా పేదోడి సొంతింటి కల, ఆ పేదోడి సొంతింటి కల కూడా నెరవేర్చాలనే లక్ష్యంతో ఇల్లు లేని నిరుపేదలకు గతంలో వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చి నాకు తెలిసి మీనుగోనిపల్లిలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఈ గ్రామంలో ఇల్లు లేని వాళ్ళు ఒక లిస్టు చేసారు. వాళ్ళందరి లిస్టు కూడా ఇప్పుడు అధికారుల దగ్గర ఉంది. వాళ్ళందరికీ కూడా ఆ ప్రొసీడింగ్స్ అందజేయబడతాయి. వాళ్ళకు వాళ్ళ సొంతింటి కలను మేము ఈ సందర్భంగా నెరవేర్చబోతా ఉన్నాం. మీ సొంత ఇల్లు అంటే మీ సొంత జాగాలో ఇల్లు కట్టుకోవడానికి ఒక్కొక్కరికి ఎవరైతే ఇల్లు శాంక్షన్ అయిన వాళ్ళనో వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం. ఇది మొదటి విడతనే. మళ్ళా నెక్స్ట్ విడతలో కూడా ఇంకా లేని వాళ్ళు ఇంకా సెకండ్ లిస్ట్ లో అంటే సెకండ్ విడతలో కూడా ఇంకెవరైనా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇల్లు ఇచ్చి తీరుతామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. చాలా మంది అంటే భూమి లేని నిరుపేదలు ఉన్నారు. వాళ్ళు ఉపాధి హామీ కూలికి పోయి భూమి లేని నిరుపేద కుటుంబాలు ఎవరైతే ఉంటాయో దానికి ఒక గైడ్ లైన్స్ ప్రకారము పోయిన సంవత్సరము ఇరవై రోజులు పనిచేసిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళకు కూడా సంవత్సరానికి పన్నెండు వేలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ గ్రామంలో ఒక తొమ్మిది మందిని సెలెక్ట్ చేసి ఆ తొమ్మిది మందికి ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని ఇప్పుడు మీకు అందియబోతా ఉన్నాం. వీటికి సంబంధించిన డబ్బులు కూడా మీ అకౌంట్లలో జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీ గ్రామంలో రేషన్ కార్డు లేని వాళ్ళు దాదాపు నూట పద్దెనిమిది మందిని లిస్టు చేయడం జరిగింది. ఈ నూట పద్దెనిమిది మంది కూడా ఈరోజు రేషన్ కార్డులు ఇవ్వబోతా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నూట పద్దెనిమిది మంది కూడా కొత్త రేషన్ కార్డులు పోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకెవరైనా మిగిలిపోయిన వాళ్ళు, ఈ లిస్టులో లేని వాళ్ళు ఇంకెవరైనా మిగిలిపోయిన వాళ్ళకు కూడా ఇది నిరంతర ప్రక్రియ. మీరు మళ్ళీ దరఖాస్తు పెట్టుకుంటే వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతా ఉందని చెప్పేసి కొందరి పేర్లు రేషన్ కార్డు ఉండి వాళ్లకు ఆ ఇంటికి కోడలు వస్తే ఆ కోడలు పేరు రేషన్ కార్డులో నమోదు కాని వాళ్ళు కూడా వాళ్ళు నమోదు చేసుకోవడానికి అవకాశం ఈ ప్రభుత్వం కల్పిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండి పది సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు కూడా ఈ గ్రామంలో ఇవ్వలేదని చెప్పేసి ఇప్పటిదాకా మీ గ్రామస్తులే తెలియజేస్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మేము ఈరోజు మాట ఇస్తున్నాం. రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా మార్చి నెల నుంచి రేషన్ షాపుల ద్వారా ఒక్కొక్కరికి ఆరు కిలోల సన్న బియ్యం కూడా ఇవ్వబోతా ఉన్నామని ఈ సందర్భంగా మీకు మాట ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు రైతు భరోసా, ఈ ఈ గ్రామంలో చాలా మంది రైతులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా పంట పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్లకు ఆరు వేల రూపాయలు అంటే ఒక సీజన్కి ఆరు వేలు అంటే సంవత్సరానికి ఎకరాకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ సీజన్ గాను మీ గ్రామంలో దాదాపు ఎనిమిది వందల నలభై రెండు ఎకరాలు సాగుకు యోగ్యమైన భూమిని సెలెక్ట్ చేయడం జరిగింది. సాగుకు యోగ్యమైన భూమి మీ ఊర్లో నాకు తెలిసి ఒక ఎకరం మాత్రమే సాగుకు యోగ్యం కాని భూమి, అంటే ఆ ఒక ఎకరాన్ని మాత్రమే తీసేయడం జరిగింది. మిగతా ఎనిమిది వందల నలభై రెండు ఎకరాలు అంటే దాదాపు రెండు వందల అరవై ఒక్క మంది వ్యవసాయదారులకు ఎనిమిది వందల నలభై రెండు ఎకరాల భూమి ఉంది. వీళ్లకు నలభై అరవై ఎనిమిది ఉచిత సౌకర్యం కానివ్వండి, ఆరోగ్యశ్రీ పథకమే కానివ్వండి, ముఖ్యంగా కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు కూడా మీ గ్రామంలో చాలా మందికి ఈరోజు ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా
Okay sir.
Kadire చిన్న
ఓకే సార్,
కదిరే చిన్న వెంకన్న,
Sai, నీ ఫోన్ ముందర పెట్టు. Okay sir. కొద్ది వెనకాలకు రండి.
రైట్, రైతు భరోసా అమౌంట్ గుర్తుపెట్టుకో, కాంగ్రెస్ ప్రభుత్వం నీకు. ఓకే,
సత్యమ్మ,
ఓకే
ఇంట్లో తీసుకోండి, కష్టపడ్డందుకు మీరు ఉండాలి.
ఓకే ఓకే ఇక్కడ చూడమ్మా.
రేషన్ కార్డు ఉందా తల్లి? నీకుంది, నీ కొడుకు.
Okay sir.
Kadire
Okay okay.
ఇల్లుందా? ఇల్లు లేదు కదా.
శాంతయ్య, చిన్న కిష్టయ్య రండి.
మీకు ఆ రోజు మాట ఇచ్చినాము, మాట ఇచ్చిన ప్రకారం ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం.
జేగి లక్ష్మి, జోగి ఆంజనేయులు.
సంతోషమా?
ఒక్క నిమిషం ఆగం. Okay sir.
Right అమ్మా. ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ తెలుసు కదా ఎవరు?
అమ్మ.
తల్లి, ఆ రోజు మాట ఇచ్చినాం కదా ఇల్లు ఇస్తామని.
ఓకే.
కార్యక్రమాన్ని తన సొంత నియోజకవర్గంలో కోస్గి దగ్గర ఇప్పుడే ఒకటి గంటలకు లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. మనం కూడా ఈ గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఇక్కడికి రావడం జరిగింది. దీని తర్వాత ఇంకా ఆరు మండలాలలో ఉన్న ఒక్కొక్క గ్రామ మండలానికి ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసుకొని ఆరు మండలాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాల్సి నిర్వహించుకోవాల్సింది ఉంది. ముఖ్యంగా కౌకుంట్ల మండలానికి సంబంధించి మీ తిరుమలాపురం గ్రామాన్ని ఎంచుకొని ఈ తిరుమలాపురం గ్రామంలో ఈరోజు ఈ నాలుగు సంక్షేమ పథకాలను మీకు అందించాలని నిర్ణయం తీసుకొని ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి రావడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళకి ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలని ఈరోజు మనము ఆర్నిశలు కష్టపడుతూ ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యంగా గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా అన్ని రకాలుగా కూడా దోపిడీ చేసి దివాలా తీయించినా కూడా మనం అధికారంలోకి వచ్చినాక మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు కష్టపడి ప్రతిరోజు ప్రజల మధ్య ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కారం చేసుకుంటూ ఇచ్చిన హామీలన్నీ కూడా ఇన్ని అప్పులున్నా అప్పులకు మిత్తులు కట్టుకుంటా మళ్ళా మనకి ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చుకుంటూ ఈరోజు ముందుకు పోతా ఉన్నారు. దాంట్లో భాగంగా గతంలోనే మనము ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మీ గ్రామంలో ఆల్రెడీ రైతు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. రెండు లక్షల చొప్పున రైతులందరికీ కూడా దాదాపు కోటి ఎనభై ఎనిమిది లక్షల రుణమాఫీని మీ గ్రామంలో మొన్న జరిగిన రుణమాఫీలో కోటి ఎనభై ఎనిమిది లక్షల రుణమాఫీ కూడా దాదాపు మూడు వందల తొంభై మంది రైతులకు రుణాలు కూడా మాఫీ చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా గృహజ్యోతి పథకం కింద రెండు వందల యాభై ఐదు మందికి కరెంటు బిల్లులు ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఈరోజు కరెంటు బిల్లులు కట్టుకోకుండా మీకు కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నది ఈరోజు ఈ ప్రభుత్వం. మీ గ్రామంలో రెండు వందల యాభై ఐదు కుటుంబాలకు రెండు వందల యూనిట్ల లోపు కరెంటు కూడా ప్రభుత్వం ఉచితంగా ఇస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు కూడా రెండు వందల యాభై ఆరు మందికి ఆ రోజు ఎన్నికలప్పుడు చెప్పినాం. మహిళలు చాలా మంది రేటు సిలిండర్ రేటు పెట్టి పద్నాలుగు వందలు పెట్టి కొనలేక చాలా మంది కట్టెల పొయ్యి మీద వంటలు చేసుకుంటుంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తామని చెప్పి ఈరోజు రెండు వందల యాభై ఆరు మందికి ఐదు వందల లోపున్న సిలిండర్ కూడా ఈరోజు ఇస్తా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తిరుమలాపురం గ్రామంలోనే రెండు వందల యాభై ఆరు మందికి ఇస్తున్నాం. మొత్తం మన నియోజకవర్గంలో దాదాపు నలభై వేల కుటుంబాలకు ఈరోజు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నామని చెప్పి, కరెంటు ఉచితంగా ఇస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అదే కాకుండా ముఖ్యంగా ఈరోజు నాలుగు పథకాలను మీకు అందించాలని నాలుగు సంక్షేమ పథకాలు ఈరోజు లాంచ్ చేయబోతా ఉన్నాం. మొన్న మీకు అందరు కూడా తెలుసు, జన మొన్న ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళ వివరాలను కూడా పొందుపరిచి ఈరోజు అధికారులు మీ గ్రామంలో దాదాపు మూడు వందల తొంభై మంది రైతులకు ఆరు వందల తొంభై ఆరు ఆరు వందల తొంభై ఆరు మంది రైతులకు దాదాపు కోటి ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు పెద్ద ఎత్తున గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద గ్రామ సభలు పెద్ద ఎత్తున విజయవంతమైన సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు ఈ నాలుగు సంక్షేమ పథకాలను ఈరోజు గణతంత్ర దినోత్సవం రోజు అమలు చేయబోతా ఉన్నాం. దానికి సంబంధించి ఇప్పుడే లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా అందులో రేషన్ కార్డ్స్, గత పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో రేషన్ కార్డు లేక నానా అవస్థలు పడ్డ, ఆర్థికంగా వెనుకబడ్డ ప్రజలందరికీ కూడా ఈరోజు రేషన్ కార్డ్స్ ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, భూమి లేని నిరుపేదలకు కూడా ఆర్థికంగా ఆదుకోవాలనే లక్ష్యంతో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని కూడా ఇప్పుడే ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఇంది రైతు భరోసా, ఇల్లు ఎవరైతే రైతు భరోసా పండించే పంటకే పెట్టుబడి సాయం అందించాలనే లక్ష్యంతో రైతు భరోసా పథకాన్ని ఇప్పుడు అందించబోతా ఉన్నాము. ఈ రోజు నుంచి అది కూడా మొదలు పెట్టబోతా ఉన్నాం. ఇందిరమ్మ ఇండ్లు, పేదోడి ఇంటి అంటే ఇంటి కల సాకారం చేయబోతా ఉన్నాం. ఈ గ్రామంలో ముఖ్యంగా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వబోతా ఉన్నాం. దానికి సంబంధించిన పత్రాలన్నీ కూడా ఇంకా ఇప్పుడే ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈరోజు చాలా సంతోషంగా వాళ్ళు ఒక పండగ వాతావరణంలాగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వాళ్ళందరూ కూడా నేను ఈరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా లబ్ధిదారులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఏవైతే తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారో, ఓన్లీ దరఖాస్తులు ఇస్తా ఉన్నారు, పథకాలు ఇస్తలేరని చెప్పేసి చెప్పే వాళ్ళందరి మో నోళ్లు మూయించాలనే ఈరోజు మేము ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తా ఉన్నాం. ఆల్రెడీ కొన్ని గ్యారంటీ పథకాలు బ్రహ్మాండంగా అమలు అవుతా ఉన్నాయి. అందులో రుణమాఫీ ఒకటి, గృహజ్యోతి ఒకటి, జీరో బిల్స్ ఒకటి, అదేవిధంగా గ్యాస్ సిలిండర్, ఇవన్నీ ఆర్టీసీ బస్సుల మహిళల ఉచిత సౌకర్యం. సో వీటితో పాటు ఈరోజు నాలుగు సంక్షేమ పథకాలను మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజే మధ్యాహ్నం ఆయన సొంత నియోజకవర్గమైన కోస్గి కొడంగల్ దగ్గర ఉన్న కోస్గి దగ్గర ప్రారంభించడం జరిగింది. సో మేము కూడా ఇక్కడ నా నియోజకవర్గంలో ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసి ఈ ఈ కార్యక్రమానికి లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. Thank you. ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా కౌకుంట్ల మండలంలో తిరుమలాపూర్ గ్రామము, అదేవిధంగా చిన్న చింతకుంట మండలంలో దమగ్నాపూర్ గ్రామము, ముఖ్యంగా ఇక్కడ మదనాపూర్ మండలంలో దంతనూరు గ్రామము, కొత్తకోట మండలంలో రామనందపురం గ్రామము, అడ్డాకుల మండలంలో రామచంద్రపురం గ్రామము, మూసాపేట మండలంలో మూసాపేట గ్రామంలో, అదేవిధంగా భూత్పూర్ మండలంలో బట్పల్లి గ్రామాన్ని, అంటే మండలానికి ఒక విలేజ్ తీసుకొని లాంఛనంగా ఈ కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది అందరి లబ్ధిదారులకు అందించడం జరుగుతుంది. Thank you.